ఒకానొక ఊరిలో ఉండే రాణి పిచ్చుకకి వంటలు చేయటమంటే చాలా ఇష్టం. ఎంతో రుచిగా చేస్తుంది. తినే ప్రతి ఒక్కరూ వంటలన్నీ అమృతంలా ఉన్నాయని మెచ్చుకుంటారు. ఆ మాటలు విని రాణి పిచ్చుక ఎంతో మురిసిపోయేది. తన దగ్గరికొచ్చి కొంత డబ్బిచ్చి ఇంట్లో జరిగే ప్రతి ఫంక్షన్కి తన వంటలు తీసుకుని వెళ్లేవాళ్లు. రాణి పిచ్చుక అనే పేరు మర్చిపోయి వంటలక్క అని పిలుచుకునేంతగా ఎదిగిపోయింది. తన చుట్టూ ఉన్న శశిపావురం, మీనాచిలుక, స్మైలీ కొంగ ఎంతో అభిమానంగా స్నేహంగా ఉంటారు. రాజుకాకి మాత్రం తనను ప్రేమిస్తూ ఉంటాడు. వంటలక్క అని పిలవలేడు. రాణి అని పేరు పెట్టి పిలుస్తూ ఉంటాడు. రాజూ! ఆ చెప్పు రాణి. అందరూ నన్ను వంటలక్క అని పిలుస్తూ ఉంటారు. నువ్వు మాత్రం పేరు పెట్టి పిలుస్తుంటావు. ఎందుకలా అని అడిగింది రాణి పిచ్చుక. రాజుకాకి మౌనంగా రాణి పిచ్చుకను చూశాడు. రాణి పిచ్చుక తనలో తాను, నాకు తెలుసు రాజు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని. వంటలక్కలో అక్క ఉంది కాబట్టి నువ్వు నన్ను వంటలక్క అని పిలవలేకపోతున్నావు. చెప్పు రాజు, నీ మనసులో నా మీద బోలెడు ప్రేమ ఉందని, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నీ నోటితో వినాలని ఉంది. చెప్పు రాజు అని అనుకుంది. రాజుకాకి మౌనంగా చూస్తున్నాడు, కాని ఏం మాట్లాడట్లేదు. చెప్పు రాజు. వంటలక్కేంటి రాణి, అమ్మా నాన్న పెట్టిన పేరు చక్కగా రాణి అని ఉండగా నాకలా పిలవడం నచ్చడం లేదు. నేను పిలవను. రాణి అనే పేరు పెట్టే పిలుస్తాను, అంతే. నాకు మాత్రం వంటలక్క అని పిలుస్తుంటేనే చాలా సంతోషం కలుగుతుంది రాజు. నీ సంతోషం నీ ఇష్టం రాణి. నేను మాత్రం రాణి అనే పిలుస్తాను. అలా పిలవడం ఇష్టం లేకపోతే చెప్పు, నేను నీతో స్నేహంగా ఉండను. ఒక స్నేహితుడిలా నీ వెంట ఎక్కడికి రాను. ఇక నేను వెళ్తున్నాను. ఆగాగు రాజు, ఎవరిష్టం వాళ్ళది, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు పిలుస్తారు. పిలుపు కోసం ఫ్రెండ్షిప్ వదులుకోవడం ఏం బాలేదు. నీకెలా పిలవాలనిపిస్తే అలా పిలు, మనం మాత్రం స్నేహంగా ఉందాం. సరే రాణి అని రాణి పిచ్చుక రాజుకాకి మాట్లాడుకుంటూ ఉండగా దేవాగ్రద్ద తన భార్య దేవీగ్రద్దను తీసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చాడు. అరే దేవాగారు, మీరా? కబురు పంపిస్తే మేమే వచ్చేవాళ్లం కదా. ఆర్డర్ ఇచ్చేవాళ్లం కాబట్టి మేం రావడమే కరెక్ట్ రాణి. అయ్యో దేవాగారు, మీరు పెద్దవాళ్లు, మా అందరికీ పెద్ద దిక్కు. ఏదేమైనా కానివ్వండి, మీరిలా రావడం ఏం బాలేదండి. రాణి, ఎలాగో వచ్చారు కదా, ఏదో ఆర్డర్ అంటున్నారు, అదేదో తీసుకుంటే తొందరగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు కదా. అవును రాణి, ఆయన చెప్పేది విను. అలాగే దేవిగ్రద్దగారు, చెప్పండి. రేపు మా అబ్బాయి పెళ్లి రోజు. ఊరంతా మా ఇంట్లోనే ఉంటారు. వాళ్ళకి మా ఇంట్లోనే భోజనాలు. అర్థమైంది దేవాగారు. ఆ వంటల ఆర్డర్ను తమరు రాణికి ఇవ్వాలని తన దగ్గరికి వచ్చారు కదా. అవును రక్కాకి. అదే కాక మా కోడలు శ్వేత గ్రద్ద కూడా చెప్పింది, మా అయ్య రాణి పిచ్చుక వంటలు చాలా బాగా చేస్తుంది అని. మా పెళ్లి రోజు వేడుకలో తనతో వంటలు చేయించండి అని కోరింది.
మీకు తెలుసు కదా, మా ఇంట్లో అందరి కోరికలకు విలువ ఉంటుందని. తెలుసమ్మగారు, నాకు ఊహ వచ్చినప్పటినుంచి నేను కూడా చూస్తున్నాను కదా, తమరి ఇంట్లో ఆడవాళ్లు మగవాళ్లు అందరూ సమానంగా ఉంటారు, సమానంగా చూస్తారు అందరినీ. నువ్వాగురాజు, ఎన్ని రకాల వంటలు కావాలో చెప్పండి బాబుగారు అని రాణి పిచ్చుక అడగ్గానే దేవాగ్రద్ద దేవీగ్రద్ద ఇద్దరూ కలిసి చాలా పెద్ద వంటల లిస్టు చెప్పారు. సరేనా రాణి, ఇప్పుడు నేను చెప్పిన వంటలు మొత్తం చెయ్యాలి. అన్ని రకాల సరుకులు తెచ్చుకో, అన్నిటినీ సిద్ధం చేసుకో. డబ్బుల గురించి నువ్వేం ఆలోచించకు, మొహమాట పడకు, ఎంతైనా ఇవ్వడానికి మేం రెడీ. దేవాగ్రద్దబాబు గారు, ఇక్కడ సమస్య డబ్బుల గురించి కాదండి, చేయాల్సిన వంటల గురించి. ఏం రాణి, వంద రకాల వంటలు చెయ్యలేవా? అయ్యో అమ్మగారు, బ్రహ్మాండంగా చేస్తుంది. ఇక్కడ ఉన్నదెవరు? ఊరంతా ప్రేమగా పిలుచుకునే వంటలక్క తప్పకుండా చేస్తుంది. అది కాదు రాజు. దేవాగ్రద్ద గారు దేవి అమ్మగారిని తీసుకుని మొదటిసారిగా నీ దగ్గరికి వచ్చి వంటలు చేయమని అడుగుతున్నారు రాణి. నేను చేయనని, నా వల్ల కాదని చెప్పడం బావుండదు. వద్దులే రాజు, రాణి ఇబ్బంది పడుతోంది. ఇదే విషయాన్ని నేను మా కోడలికి చెప్తాను, తను అర్థం చేసుకుంటుందిలే. అయ్యో అమ్మగారు, నేను చేయనని చెప్పడం లేదండి. తమరు చెప్పిన వంటలు చేయాలంటే అర్ధరాత్రి నుంచే చేయటం మొదలుపెట్టాలి. అప్పుడే తెల్లవారేసరికి అన్ని వంటలు సిద్ధమవుతాయి. నువ్వెప్పుడు మొదలు పెట్టాలనుకుంటే అప్పుడు పెట్టుకోరాణి. అప్పుడు అందరూ హాయిగా మంచి నిద్రలో ఉంటారు కదా, నేను చేసే వంట పనులు ఇబ్బంది కలిగిస్తాయని. మరేం పర్వాలేదు రాణి, రేపొక్కరోజే కదా, ఓర్చుకుంటాన్లే. సరే అమ్మగారు, అయితే వంటలు చేస్తాను అని పిచ్చుక ఒప్పుకోవడంతో దేవాగ్రద్ద దేవిగ్రద్ద దంపతులు అక్కడి నుంచి సంతోషంగా వెళ్ళిపోతారు. ఆలస్యం చేయొద్దు రాణి, మనం వెళ్లి మీనాచిలుకని, స్మైలీ కొంకని, శశి పౌరాన్ని సహాయం చేయమని అడగాలి. నేను అదే అనుకుంటున్నాను రాజు. కాకపోతే ఒక్కొక్కరికి చెప్పడం కంటే ఫోన్లు చేసి అందర్నీ ఇక్కడికే రమ్మని మనం చెప్తే సరిపోతుంది కదా. సరే రాణి, ముగ్గురికి ఫోన్ చేసి చెప్పు, ఇక్కడికే వస్తారు, మాట్లాడుకుందాం. కాకపోతే నాకొక డౌట్ ఉంది రాజు. చలికాలం కదా, అర్ధరాత్రి వంటలు చేయటానికి వస్తారు రారో అనే కదా. అవును రాజు. రారు అని మనం అనుకుంటే ఏం లాభం, ఫోన్ చేసైతే రమ్మని చెప్పు, వచ్చిన తర్వాత మాట్లాడదాం. ఇదిగో ఇప్పుడే చేస్తాను అని రాణి పిచ్చుక మీనా చిలుకకి, శశి పావురానికి, స్మైలీ కొంకకి ముగ్గురికి ఫోన్ చేసి తన దగ్గరికి రమ్మని చెప్పింది. పది నిమిషాల తర్వాత మీనా చిలుక ముందుగా వచ్చింది. ఏంటే రాణి, ఉన్న పళంగా రమ్మని ఫోన్ చేశావ్? శశి పావురం, స్మైలీ కొంగ కూడా రానివ్వవే, ఒక్కొక్కరికి చెప్పడం కంటే ముగ్గురికి ఒకేసారి చెప్తాను. ఏదైనా ముఖ్యమైన విషయమా రాణి? చాలా ముఖ్యమైన విషయం మీనా, అందుకే చేస్తున్న పనిని వదిలిపెట్టి మరీ రమ్మని చెప్పింది. శశి స్మైలీ వచ్చిన తర్వాత మాట్లాడుకుందాం అని రాజుకాకి చెప్పడంతో మీనా చిలుక మరొక మాట మాట్లాడకుండా అలాగే ఉండిపోయింది. శశి స్మైలీల కోసం తను కూడా ఎదురుచూడటం మొదలుపెట్టింది. మరొక పది నిమిషాల తర్వాత శశి స్మైలీ ఇద్దరూ వచ్చారు. ఏంటే రాణి, ఏదో కొంప కాలిపోతున్నట్టుగా అంత తొందరగా రమ్మని ఫోన్ చేశావు, ఏం జరిగిందేంటి? రాణి పిచ్చుక మౌనంగా ఉంటుంది. రాణి పిచ్చుక, ఏమాత్రం సందేహించకు.
నువ్వు చెప్పాలనుకున్న విషయం సూటిగా చెప్పు, వాళ్ళు అర్థం చేసుకుంటారు. రాణి, మా దగ్గరెందుకు భయమే? ఏం చెప్పాలనుకుంటున్నావో చెప్పు. చేతనైతే సహాయం చేస్తాం, లేదంటే చెయ్యమని నీ ముఖం మీద చెప్పేస్తాంగా. మొహమాట పడితే లాభం ఉండదు. దేవాగ్రద్దగారు, దేవీగ్రద్దగారు నా దగ్గరికి ఇందాకే వచ్చెళ్లారే. హా, నాకు పూర్తిగా విషయం అర్థమైంది. వాళ్ల కొడుకు కోడలి పెళ్లి రోజు, దానిని చాలా గ్రాండ్గా చేస్తున్నారు. నువ్వు వంటలక్కవి కాబట్టి నువ్వు అన్ని రకాల వంటలు చేయాలని నీతో మాట్లాడారు, అంతేనా? అవునే శశి, వాళ్ళు చెప్పిన వంటలు పూర్తవ్వాలంటే అర్ధరాత్రి నుంచే మొదలు పెట్టాలే. ఇది చలికాలం, పైగా అర్ధరాత్రి. అన్ని వంటలు చేయాలంటే నీ ఒక్కదానివల్ల కాదు, మా సహాయం కావాలి, అంతే కదా? అబ్బా, నిజం చెప్పావే శశి. ముఖాన్ని చూసి మనం పడుతున్న బాధ గురించి శశి చెబుతుందని వాళ్ళు వీళ్ళు అనుకుని నమ్మలేదు. కాని ఇప్పుడు నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తుంటే నమ్ముతున్నానే బాబు. మీనా, స్మైలీ శశి విషయం మొత్తం చెప్పింది. మీరేమంటారు? ఈ ఊళ్ళో మనం స్నేహితురాళ్లుగా ఎప్పటినుంచో ఉంటున్నాం. మనలో ఏ ఒక్కరికి కష్టం వచ్చినా అందరం పంచుకున్నాం. ఇప్పుడు కూడా అంతే, రాణి పిచ్చుకకి ఖచ్చితంగా సహాయం చేస్తాం. అవును రాణి పిచ్చుక, నువ్వేం బాధపడకు, సందేహం అస్సలు పెట్టుకోకు. మనం కలిసిమెలిసి అర్ధరాత్రి వంటలు చేయటం మొదలు పెడదాం అని చెప్పగానే రాణి పిచ్చుక సంతోషపడింది. ఆ రోజు అర్ధరాత్రి పక్షులందరూ కలిసి దేవాగ్రద్ద ఇంట్లో వంటలు చేయటం మొదలుపెట్టారు. దేవాగ్రద్ద కుటుంబం హాయిగా ప్రశాంతంగా పడుకుంది. రాణి పిచ్చుక తన ముగ్గురు స్నేహితురాలతో కలిసి ఏ చప్పుడు చేయకుండా వంటలు చేస్తూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. తెల్లవారుతూ ఉండగా, రాణి పిచ్చుక, అన్ని వంటలు చేసేశాం. దేవాగ్రద్దగారు లేచిన తర్వాత వారికి చేసిన వంటల గురించి చెప్పు. అలాగే నీ శశి అని చెప్పగానే మీనా చిలుక, శశి పావురం, స్మైలీ కొంగ కలిసి వెళ్ళిపోతాయి. దేవాగ్రద్ద, దేవీగ్రద్ద తయారై వంటల దగ్గరికి వచ్చారు. రాణి చేసిన వంటలను చూశారు. ఆ వంటల నుంచి వస్తున్న వాసనలకి గ్రద్ద దంపతులు ఎంతో మురిసిపోయారు. ఊరంతా చూస్తుండగా తమ కొడుకు కోడల్ని పిలిచి ఘనంగా పెళ్లిరోజు వేడుకను చేయటం మొదలుపెట్టారు. అందరికీ అన్నదానం చేశారు. రాణి పిచ్చుక తన మిత్రురాళ్లతో కలిసి అర్ధరాత్రి చేసిన వంటలను మెచ్చుకున్నారు. దాంతో రాణి పిచ్చుక ఎంతో పొంగిపోయింది. అలా రాణి పిచ్చుక వంటలక్కగా జీవిస్తూ ఎంతో మంచి పేరు. సిటీలోని ఓ అద్దాల మేడలో మీనా, చిల్లు అనే ఒక చక్కని చిలుక జంట కాపురం ఉండేది. చూడముచ్చటైన ఆ భార్యాభర్తలకు డింపు, లస్సీ అనే ఇద్దరు కూతుర్లున్నారు. చిల్లు సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ ఉంటాడు. మీనా ఇంటి పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ చాలా సంతోషంగా ఉండేది. అయితే మీనాకి తను పుట్టి పెరిగిన పల్లెటూరంటే చాలా ఇష్టం. పిల్లలకి, భర్తకి తమ పల్లెటూరు గురించి చాలా గొప్పగా చెప్తూ ఉండేది. మమ్మీ, పల్లెటూరు అంత బాగుంటుందా?
చాలా బాగుంటుంది తల్లి. పల్లెటూరు మమకారానికి పుట్టిల్లు, అనురాగాలకి అనుబంధాలకి పొదరిల్లు. మాట్లాడే ప్రతి మాటలో అభిమానం ఉంటుంది. పలకరించే ప్రతి పెదాలపైన చెదరని చిరునవ్వుంటుంది. అంతెందుకు తల్లి, పల్లెలు పట్నానికి పట్టుకొమ్మలు అంటారు. పల్లెటూరు అంతా చాలా బాగుంటుంది. మమ్మీ, నువ్వు పల్లెటూరు గురించి చెప్తుంటే నాకెళ్ళి చూడాలనిపిస్తుంది. మనం కూడా పల్లెటూరుకి వెళ్దాం మమ్మీ. నాకు వెళ్ళాలనే ఉంది చిన్న తల్లి, కానీ డాడీకి ఆఫీస్ ఉంది కదా. ఏం కాదు మమ్మీ, వర్క్ ఫ్రమ్ హోమ్ చేయమని చెప్దాం. డాడీ ఆఫీస్ నుంచి రాగానే మీరిద్దరూ అడగండి, నేను కూడా సపోర్ట్ చేస్తాను. అప్పుడు మీ నాన్న ఖచ్చితంగా ఒప్పుకుంటాడు. అందరం కలిసి పల్లెటూరికి వెళ్ళొచ్చు. మమ్మీ, నేను ముందే చెప్తున్నా, నువ్వు చెప్పినట్టు పల్లెటూరు లేకపోతే, మాకు నచ్చకపోతే వెంటనే వచ్చేయాలి, సరేనా? నచ్చకపోవటం అంటే ఉండదు లస్సీ, మీ ఇద్దరికి చాలా నచ్చుతుంది. అమ్మ, చెల్లి నచ్చకపోతే అంటుంది. నచ్చకపోతే వచ్చేద్దాం చిట్టి తల్లి. మమ్మీ, ఇప్పుడు వెళ్ళి మ్యాగీ చెయ్యి, టూ మినిట్స్లో తీసుకొస్తాను పిల్లలు అని సంతోషంగా మీనా చిలుక కిచెన్లోకి వెళ్ళింది. మమ్మీని చూసావా చెల్లి, ఎప్పుడు పల్లెటూరు గురించి మాట్లాడినా భలే ఆనందంగా ఉంటుంది కదా. మనం అడిగింది చేసి పెడుతుంది. అవునక్క, మమ్మీ కోసమైనా మనం పల్లెటూరుకి వెళ్ళి రావాలి. డాడీ ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత ఇద్దరం వెళ్ళి మాట్లాడదాం, సరేనా అని చిన్నారి చిలుక అక్క చెల్లెళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా మ్యాగీ చేసుకుని మీనా చిలుక వచ్చింది. పిల్లలు ఆనందంగా తింటూ ఉంటారు. అలా పగలు గడిచింది. రాత్రి ఎనిమిదయింది. మీనా చిలుక భర్త కోసం, పిల్లలు తండ్రి కోసం గుమ్మం దగ్గర ఎదురు చూస్తూ ఉంటారు. ఏంటమ్మా డాడీ ఈరోజు ఇంకా రాలేదు? అదే నాకు అర్థం కావడం లేదు టింపు. డైలీ సెవెన్ వరకు వచ్చేస్తాడు, ఈరోజు ఎయిట్ అయింది ఇంకా రాలేదు. బహుశా ఆఫీస్లో వర్క్ హెవీగా ఉండొచ్చు. ఒకసారి డాడీకి ఫోన్ చేసి తెలుసుకో మమ్మీ, ఆఫీస్ నుంచి బయలుదేరాడా లేడా అనేది తెలుస్తుంది కదా. అవును మమ్మీ. సరే ఇప్పుడే చేస్తాను అని చెబుతుండగా ఆఫీస్ నుంచి చిల్లు చిలుక ఇంటికి వచ్చాడు. గుమ్మం దగ్గర భార్య పిల్లలు ఉండటం చూసి, అందరూ కలిసి గుమ్మం దగ్గర ఏం చేస్తున్నారు? నీకోసం వెయిట్ చేస్తున్నాం డాడీ. ఓ, ఈరోజు కొంచెం వర్క్ ఎక్కువగా ఉండటం వల్ల ఆలస్యమైంది. రేపటి నుంచి సెవెన్ వరకు ఇంట్లో ఉంటాను, సరేనా? నాన్న, నీకు మేమంటే చాలా ఇష్టం కదా? చాలా అంటే చాలా ఇష్టం తల్లి. కానీ ఇప్పుడు ఈ ఇష్టం గురించి ఎందుకు? ఏం జరిగింది మీనా? నాకేం తెలీదు, నన్నేం అడగద్దు. మనం పల్లెటూరుకి వెళ్దాం నాన్నా అని పెద్ద కూతురు అడగగానే చిల్లు కోపంగా మీనాను చూశాడు. మీనా సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. డింపు లస్సీ కలిసి పల్లెటూరికి వెళ్దామని అడిగేసరికి చిల్లు ఒప్పుకున్నాడు. అందరూ కలిసి సంతోషంగా కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేశారు. అలా ఆ రాత్రి గడిచింది. మరుసటి రోజున చిల్లు కుటుంబం పల్లెటూరులోని తమ ఇంటికొచ్చారు. ఆ విషయం తెలుసుకుని పలకరించడానికి రాణి పిచ్చుక, శశి పావురం, స్మైలీ కొంగ వచ్చారు. వాళ్ళని చూసి డింపు, లస్సీ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు.
మనం వచ్చామని తెలిసి ఇలా పలకరించడానికి కూడా వస్తారా మమ్మీ? వచ్చారు కదా తల్లి, మీ కళ్ళతో మీరే చూశారుగా. మనం ఇక్కడికి రావడం వాళ్ళకి బోలెడు సంతోషాన్నిచ్చింది. నువ్వు చెప్పేది నిజం మమ్మీ. ఆ సంతోషం మొత్తం వాళ్ళ కళ్ళల్లో కనిపిస్తుంది. మనం టూర్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత మన పక్క ఫ్లాట్లో ఉంటున్న వాళ్ళు కూడా ఎప్పుడొచ్చారు, టూర్ ఎలా జరిగింది అని ఎవ్వరూ అడగరు. ఇక్కడ మాత్రం నువ్వు వచ్చావని తెలియగానే చూడటానికి, నీతో మాట్లాడటానికి వచ్చారు. పల్లెటూరు గ్రేట్ మమ్మీ. పట్నంలో మనీ సంబంధాలుంటాయి లస్సీ, పల్లెటూరులో మట్టి సంబంధాలుంటాయి. అక్కడి గాలిలో స్వార్థం ఉంటుంది, అందుకే ఎవరింట్లో వాళ్ళుంటారు. ఇక్కడి గాలిలో నిస్వార్థం ఉంటుంది, ప్రతి ఒక్క ఇంట్లో అందరూ ఉంటారు. అందుకేనా మా అమ్మ ఎప్పుడు చూడు పల్లెటూరు గురించి చాలా గొప్పగా చెబుతుంది. ఇదంతా మీ అమ్మ గొప్పతనం కాదు తల్లి, ఈ పల్లెటూరు నేర్పే సంస్కారం. మనం ఎక్కడ ఉన్నా అది మనల్ని మర్చిపోనివ్వదు. ఈ మట్టి మహత్యమే అంతా. ఏమిటే మీనా, పట్నం పోయి చిక్కిపోయావు? మీ ఆయన ఫుడ్ సరిగ్గా పెట్టడం లేదా ఏమిటి? అక్కడెంత తింటే ఏంటి లాభం స్మైలీ? ఫ్యాన్ గాలి పీల్చుకోవాలి, ఏసీలో పడుకోవాలి. ఎటు చూసినా నాలుగు గోడలు కనిపిస్తాయి, ఇరుకు గదులు, పలుకరించే వాళ్ళు ఉండరు. అదే ఇక్కడ అద్భుతం. మీనా, వచ్చిన వాళ్ళకి మాటలతోనే కడుపు నింపుతావా, లేదంటే కాఫీ కానీ టీ కానీ ఇస్తావా? అయ్యో, మాటల్లో పడి నేను ఆ విషయమే మర్చిపోయాను. పిల్లలతో మాట్లాడుతూ ఉండండి, నేను టీ పెట్టుకొస్తాను. నువ్వేం చెయ్యకు మీనా, నేను ఇంటి దగ్గర టీ పెట్టుకుని మా ఆయనకు చెప్పి వచ్చాను, ఆయన తీసుకొస్తూ ఉంటాడు. అన్నయ్య పొలం పనులకు వెళ్ళలేదా రాణి? మనకు టీ ఇచ్చేసి వెళ్తాళ్లే మీనా. మీనా, ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు, వంటేం చెయ్యకు, చేపలు తీసుకురమ్మని నా మొగుడికి చెప్పానులే. చేపల కూర అయ్యాక ఫోన్ చేస్తాను, అందరూ ఇంటికి వచ్చి భోజనం చేయండి. శశి, నేనేమీ అలసిపోలేదే, బావున్నాను, వంట చేస్తాను, నాకు ఓపికంది. మీరేం వంటల ప్రోగ్రాం పెట్టుకోకండి ఇప్పుడు. నువ్వేం చెప్పకు మీనా, నేను మీ అన్నయ్యకి చెప్పేశాను, ఆయన చేపలు పడుతుంటాడు. పిల్లలు, మీరైనా అమ్మకు చెప్పండి, అందరూ కలిసి తినడానికి రండి, సరేనా? వావ్ మమ్మీ, నువ్వు సో లక్కీ. సిటీలో మన ఇంటికొచ్చిన చుట్టాలు నాకు అది చేయమని, నాకు ఇది కావాలని చెప్పేవాళ్లే తప్ప ఇలా వంట చేసి తినడానికి రమ్మని పిలిచేవాళ్లే కాదు. ఈ పల్లెటూరులో మాత్రం ప్రేమగా అభిమానంతో అన్నం ముద్ద పెడతామని మరీ పిలుస్తున్నారు. వెళ్దాం మమ్మీ. వస్తామని చెప్పు మీనా. నీకు పల్లెటూరు అంటే చాలా ఇష్టం, మరి అలాంటి సంతోషం నీ దగ్గరికి వస్తున్నప్పుడు ఎందుకు వద్దని చెప్తున్నావు? వస్తామని చెప్పు మీనా. సరే శశి, చేపల కూర అయ్యాక చెప్పు, వస్తాం. అలా అందరూ సరదాగా మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉండగా రాజుకాకి టీ ఫ్లాస్క్ తీసుకొచ్చాడు. ఏమా మీనా, బావున్నావా? ఏరా చిల్లు, ఎలా ఉన్నావు? బావున్నానన్నయ్య. నువ్వేంటి పూర్తిగా నల్లగా మారిపోయావు? ఎండలో పనిచేస్తుంటే బొగ్గులా కాకుండా గులాబ్ పూలా ఉంటారా ఏంటి?
రాజుకాకి కాసేపు మాట్లాడి మనసారా నవ్వుకుని పొలం పనులకు వెళ్ళిపోతాడు. అందరూ టీ తాగారు. టీ బాగుందని మెచ్చుకున్నారు. ఆ తర్వాత ఎవరి పనులకు వాళ్ళు వెళ్ళిపోయారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. వసీ పావురం చేపలు పట్టుకుని శశి దగ్గరికి వచ్చాడు. శశి పావురం కమ్మని చేపల కూర చేసింది. మీనాచిలుకకి ఫోన్ చేసి చెప్పింది. అందరూ వచ్చారు. అందరికీ చేపల కూరతో అన్నం పెట్టింది శశి. ఆ కమ్మని వాసనకి అందరూ కడుపు నిండుగా తిన్నారు. శశిని మెచ్చుకున్నారు. ఆ రోజు రాత్రి మీనాచిలుక ఇంటి దగ్గర అందరూ కలుసుకున్నారు. రాణి పెద్దమ్మ, నువ్వు చేసిన బుట్టలను అమ్మ చూపించింది. భలేగా ఉన్నాయి. ఈ పల్లెటూరులో నువ్వు బుట్టలు చేస్తావని అర్థమైంది. స్మైలీ పిన్ని, నువ్వు కోడి కూతతోనే లేచి పాలు పిండుతా ఉంటా కదా, అప్పుడు భయం వేదా? మన ఇల్లు మన ఊరు, మనం ఎందుకు భయపడాలి తల్లి? డింపు, మీ అమ్మ నాన్న నా గురించి ఏం చెప్పలేదా? చాలా చెప్పారు వస్సీ మావయ్య. ఊరి వాళ్ళ బట్టలన్నీ మీరే పిండుతారంట కదా, అందులో ఏదైనా కొత్తగా కనిపిస్తే నన్ను మాయం చేస్తారంట కదా అని చెప్పగానే వసీ పావురం ముఖం చిన్నబుచ్చుకుంటాడు. అది చూసి అందరూ పకపకా నవ్వుతారు. మరి నా గురించి మీ అమ్మా నాన్న ఏం చెప్పలేదా చిట్టి తల్లి అంటూ వాళ్ళ దగ్గరికి దేవాగ్రత్త వచ్చాడు. అందరూ నమస్కారం పెట్టారు. పిల్లలు, తాతయ్యకి నమస్కారం పెట్టండి అని చెప్పగానే డింపు లస్సి నమస్కారం పెట్టారు. చల్లగా ఉండండి పిల్లలు అంటూ దీవించాడు. అలా అందరూ మాట్లాడుకుంటూ సరదాగా గడుపుతూ ఉంటారు. పల్లె జీవితం ప్రకృతి ప్రేమ, సాధారణత, మానవత్వంతో నిండి ఉంటుంది. ప్రేమగా సాగించే జీవితం, ప్రకృతితో జతకలిసిన జీవనం ఎప్పటికీ నిలుస్తుందని అందరూ అర్థం చేసుకున్నారు.